హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా ఈరోజు అయితే నా బర్త్డే. బర్త్డే అంటే స్పెషల్గా నాకు అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. చిన్నప్పుడైతే చాలా నచ్చేది. అంటే ఎవరైనా మనకి సర్ప్రైజ్ ఇస్తే బాగుంటుంది, మన కోసం ఎవరైనా గిఫ్ట్ తెస్తే బాగుంటుంది అన్న ఫీలింగ్ ఉండేది. అండ్ స్కూల్ కాలేజెస్లో చాక్లెట్స్, స్వీట్స్ అలా పంచుతుంటే చాలా బాగా అనిపించేది కొత్త డ్రెస్ వేసుకొని. బట్ ఎలా ఎలా మనకి ఏజ్ పెరుగుతూ ఉంటుందో అలా నాకైతే బర్త్డే మీద ఇంట్రెస్ట్ అయితే తగ్గుతూ వచ్చిందనమాట. ఇంకా నదీంకి కూడా అంతే, నదీంకి కూడా అంత ఇష్టం ఉండదు. బట్ ఏంటంటే కింద అప్పుడప్పుడు అంటే లైక్ ఏంటంటే స్పెషల్ డేస్ గుర్తుపెట్టుకోవాలి కదా అన్నట్లు, అంటే 2 ఇయర్స్కి ఒకసారి, లైక్ ప్రతి ఇయర్ అయితే చేసుకోము. అంటే ఈ ఇయర్ చేసుకుంటే నెక్స్ట్ ఇయర్ అసలు ఏం చేసుకోము అనమాట. ఇంట్లోనే జస్ట్ ఇంకా ఏదైనా స్వీట్ అట్లా చేసేసుకొని అలా అయిపోతుంది. So last to last year అనమాట. అయితే అమ్మ వాళ్ళు ఉండే అప్పుడు కూడా పూణేలోనే ఉంటిమి. అయితే అమ్మ వాళ్ళతో ఇట్లా డిన్నర్కి అయితే వెళ్ళాము. ఇంకా ఈసారి అయితే మార్నింగ్ నుంచి నదీంకి అయితే ఫుల్ వర్క్ ఉండే. ఇంకా ఈవినింగ్ వచ్చేసి తన ఫ్రెండ్ అంటే ఆఫీస్ కొలీగ్ ఉంటాడనమాట. సో తననమాట, తనకి నదీంకి చాలా క్లోజ్ ఫ్రెండ్. ఇంకా అలానే మేము అందరం కలిసి మనాలికి అయితే వెళ్ళాము. సో అప్పుడు తన వైఫ్ కూడా నాకు బాగా మంచి ఫ్రెండ్ అయితే అయ్యింది. సో అందుకని చెప్పేసి వాళ్ళని పిలిచామన్నమాట, లైక్ డిన్నర్కి వెళ్దామని చెప్పేసి, ఇద్దరం మేము బోరింగ్గా వెళ్తామని చెప్పి. ఇంకా అయితే తన ఫ్రెండ్ వచ్చేసి లైక్ కేక్ తీసుకొని వచ్చాడనమాట. నాకైతే కేక్ అసలు ఇష్టమే ఉండదు, అంటే తినడం ఇష్టం ఉండదు, లైక్ కట్ చేయడం కూడా ఇష్టం ఉండదు. బట్ ఏంటంటే మన కోసం ఎవరైనా అంత ఎఫర్ట్స్ పెట్టి తెచ్చారు అంటే మాత్రం ఖచ్చితంగా నేనైతే దాన్ని లైక్ అంటే ఇగ్నోర్ అనేది చేయను అనమాట. సో అది అందుకని చెప్పేసి ఇంకా తను అంటే తన ఫ్రెండ్స్ అంత ఇష్టంగా లైక్ ఏంటంటే నా కోసం కేక్ తీసుకొని వచ్చారు కదా, అందుకని చెప్పేసి ఇంకా మేము రెస్టారెంట్కి వెళ్ళాము. అయితే ఇది కరాడీలో ఉంటుంది. కరాడి విమాన్ నగర్లో ఫినిక్స్ మాల్కి వెనకలు ఉంటుందన్నమాట, అరోమాస్ ఆఫ్ హైదరాబాదీ అని. అయితే హైదరాబాద్ ఫుడ్ కొంచెం అంటే బిర్యానీ కాస్త సేమ్ టు సేమ్ ఉంటుంది, అందుకని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాము. అండ్ స్టార్టర్స్ కూడా బాగుంటాయి అన్నమాట, అందుకని అక్కడికైతే వెళ్ళాము రెస్టారెంట్కి. మేము ఒక్కసారే వెళ్ళాము. బట్ ఏంటంటే స్టార్టర్స్ అవన్నీ బాగున్నాయని చెప్పేసి ఇంకా మళ్ళీ ఇక్కడికే ప్రిఫర్ చేసామన్నమాట. అయితే ఇంక ఇక్కడ కేక్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. కేక్ కట్ చేస్తుంటే నదీం అంతా కామెడీ కామెడీగా ఏదో చెప్తున్నాడు అనమాట. అండ్ లైక్ ఏంటంటే తను హ్యాపీ బర్త్డే సాంగ్ పాడుతూ ఉంటే నాకు చాలా నవ్వు వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ చూస్తున్నారా, కేక్ కట్ చేసిన తర్వాత ఇంక ఇక్కడ కేక్ కట్ చేసిన తర్వాత నదీంకి అయితే నేను తినిపించాను. అండ్ నదీం కూడా కట్ చేసి నాకు తినిపించాల్సింది పోయి నా దగ్గర నాకు ఇచ్చేసి నువ్వు తిను అంటున్నాడు అనమాట. సో అదే మాట్లాడుతున్నాను, నా బర్త్డే కేక్ నేనే తినాలా అన్నట్టు అంటున్నాను అనమాట. సో ఇంకా తనైతే ఇంక మళ్ళీ తన ఫ్రెండ్ అన్నాడు, లైక్ ఏంటంటే తనకి తినిపించచ్చు కదా ఏంటంటే ఇంకా తనకు అలవాట్లేదు కదా, సో అందుకని చెప్పి మళ్ళీ కట్ చేసి ఇంక ఇట్లయితే తినిపిస్తున్నాడు అనమాట. సో అట్లా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా దాని తర్వాత డిన్నర్కి ఏదైనా ప్లాన్ అంటే ఆర్డర్ చేద్దామని అయితే అనుకున్నాము. అంబియన్స్ అయితే చాలా బాగుంటుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది అనమాట. అండ్ ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చూడండి వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ తినిపించుకుంటున్నారు. అయితే నదీం వెళ్ళి నీ బర్త్డే, సో నీ బర్త్డేకి కూడా కేక్ తినిపించలేదు కదా, అందుకే నేను ఇప్పుడు తినిపిస్తానని అయితే తనైతే తినిపిస్తున్నాడు. అట్లా ఫ్రెండ్స్ అయితే కాసేపు టైంపాస్ చేశాడు. ఇంక ఇక్కడైతే నా ఫ్రెండ్ అంటే నదీం వాళ్ళ కొలీగ్ వైఫ్ అనమాట. సో తను కూడా నాకైతే కేక్ తినిపిస్తుంది. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ మహారాష్ట్ర మొత్తం ఫస్ట్ స్టార్టర్స్ ఏది చెప్పినా చెప్పకపోయినా ఈ మసాలా పాపడ్ అయితే ఖచ్చితంగా చెప్తారు. సో ఇంకా మసాలా పాపడ్ అయితే చెప్పిన తర్వాత మళ్ళీ చికెన్ లాలీపాప్, ఇంకా ఇదైతే క్రిస్పీ చికెన్ అనమాట. ఇప్పుడు సర్వ్ చేస్తున్నది అయితే క్రిస్పీ చికెన్. చికెన్ అయితే బాగుంది. అంటే స్టార్టర్స్ చాలా బాగుంటాయి ఇక్కడ, మెయిన్ కోర్స్తో కంపేర్ చేస్తే స్టార్టర్స్ చాలా బాగుంటాయి అనమాట. సో మెయిన్లీ స్టార్టర్స్ బాగా తినచ్చు అన్నట్టే వచ్చాము. ఇంకా బిర్యానీ కూడా తినచ్చు అనుకుంటే కనుక సో ఇక్కడ బిర్యానీలో అయితే ఒక స్టోరీ అయితే జరిగింది, అదైతే చెప్తాను. ఇంక ఇక్కడ క్రిస్పీ చికెన్ అయితే సర్వ్ చేస్తున్నారు. ఇది సేమ్ ఎగ్జాక్ట్ అపోలో ఫిష్ ఇంకా చికెన్ మెజెస్టిక్ ఉంటుంది కదా అలానే ఉంది, బట్ టేస్ట్ అయితే బాగుంది. చాలా స్పైసీగా చేశాడు అనమాట. ఇది వచ్చేసి ఫిష్ టిక్కా అనమాట. అయితే నాకైతే నచ్చలేదు ఫిష్ టిక్కా. అంటే లైక్ ఏంటంటే నాకు ఫిష్ తోటి చేసేటివి ఒక ఫ్రై కానీ లేదంటే ఏదైనా డీప్ ఫ్రై లాంటిది అట్లాంటి చేస్తే ఇష్టం, కానీ ఇట్లా టిక్కా అదైతే అంత నచ్చదనమాట. సో నాకైతే అస్సలు నచ్చలేదు. ఇంక ఇక్కడ చూస్తున్నారా చికెన్ లాలీపాప్. చికెన్ లాలీపాప్ అయితే సూపర్గా ఉంది. అండ్ రోజ్ ఫ్లవర్ చూసారా, అండ్ అన్నీ ఫ్రెష్ ఫ్లవర్సే, లైక్ ఏంటంటే ప్లాస్టిక్ అలాంటివి ఏమి ఉండదు అనమాట. ఫ్రెష్ ఫ్లవర్స్ అయితే పెట్టారు. చాలా బాగుంది కదా అంబియన్స్ అంతా, చాలా ప్లెజెంట్గా చాలా కూల్గా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ వెళ్ళి చిల్ అవ్వడానికి చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే నదీం లాలీపాప్ తినేసి లాలీపాప్ బాగుందని అయితే చెప్తున్నాడు అనమాట. ఇంకా నేనైతే ట్రై చేస్తున్నాను ఇక్కడ. లైక్ నాకైతే లాలీపాప్ చాలా ఇష్టము, ఆయిల్ ఫ్రై అండ్ వెట్ అయితే అంత ఇష్టం ఉండదు అనమాట ఆయిల్ ఫ్రై. ఇంకా నాకు కోసం స్పెషల్గా ఈ లాలీపాప్ అయితే నదీం ఆర్డర్ చేశాడు. ఇంకా మసాలా పాపడు, ఇంకా స్టార్టర్స్ అనమాట ఇవన్నీ. ఇంకా ఇప్పుడైతే అంటే వెంట వెంటనే వాళ్ళు మాకేం చెప్పారంటే మేము ఒకదాని తర్వాత ఒకటి తీసుకోరమ్మన్నాము. సో వాళ్ళు కూడా అన్నారు కదా లైక్ టైం అయితే పడుతుంది మేడం అన్నట్లు. కానీ వెంట వెంటనే తీసుకొని వచ్చారు. ఫస్ట్ మేము వచ్చినప్పుడు అయితే రెస్టారెంట్ మొత్తం ఖాళీగా ఉండే. ఇంకా మేము వచ్చిన ఒక 5-10 నిమిషాలకి స్టార్ట్ అయిపోయారు అనమాట అందరూ. అండ్ మేము వస్తున్నప్పుడు అయితే ఫుల్ వర్షం పడింది.
ఫస్ట్ అయితే బండ్లల్లో వచ్చేద్దాం అనుకున్నాము, టూ వీలర్లో. బట్ ఏంటంటే వర్షం పడేలా ఉందని చెప్పి ఇంకా మళ్ళీ క్యాబ్ బుక్ చేసేసుకొని అయితే వచ్చాము. అండ్ ఇక్కడ స్టార్టర్స్ అవన్నీ తినేసిన తర్వాత రోటీ కర్రీ చెప్దామంటే ఇంకా అందరికీ స్టార్టర్స్ తినే ఫుల్ అయిపోయాయి. సో రోటీ కర్రీ అయితే వద్దన్నారు అనమాట. ఇంకా అందుకని బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ తీసుకొని రమ్మని చెప్తే దమ్ బిర్యానీ హైదరాబాదీ అయితే అయిపోయింది అన్నారు. ఇంకా మళ్ళీ క్యాబ్లో వచ్చాం కాబట్టి వేరే రెస్టారెంట్కి అయితే వెళ్ళలేం కాబట్టి ఇంకా ఆ అరోమా హైదరాబాదీ స్పెషల్ బిర్యానీ తీసుకొని వచ్చారులే. కానీ నా అస్సలు ఎవ్వరికీ నచ్చలేదు బిర్యానీ, అండ్ కాస్ట్ కూడా ఎక్కువ అనమాట. సో అలా నా బర్త్డే కేక్ కటింగ్ ఇంకా సెలబ్రేషన్స్ అంతా అయిపోయి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. అండ్ మేము కూడా మధ్యలో వస్తూ వస్తూ కుల్ఫీ తీసుకొని అయితే వచ్చాము అనమాట. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా నేను మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, డ్రెస్ అయితే తీసుకున్నాను ఏది అన్నట్లు, ఇదే అనమాట. డ్రెస్ అయితే చాలా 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 నచ్చింది అండ్ నాకు కూడా బాగా సెట్ అయినట్లయితే అనిపించింది అనమాట. సో ఇంకా మీకు ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.